Okay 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 okay.
బంగారు హారాలు సింగారములకించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం, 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 నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు పరమై నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపాధరికి పరమ పావనమైన నీరాజనం, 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 నీరాజనం.
పన్నెండవ తేదీ సాయంత్రం ముగ్గుల పోటీలు జరగడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళానిలయం చిన్నారులచే సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు జరగ జరగడం జరిగినాయి. వాళ్లకు ఈరోజు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా కన్సోలేషన్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్. ప్రదానం కార్యక్రమం శ్రీ డివి రమణ గారు, సుబ్రహ్మణ్య స్వామి, భాషా సార్ గారు చేతుల మీద జరుగుతుంది. ఎం వైష్ణవి చప్పట్లు. ఇంకొక ప్రథమ బహుమతి గాయత్రి, ఎస్ గాయత్రి, గాయత్రి. మనస్విని, మనస్విని రెండవ బహుమతి మనస్విని. మూడవ బహుమతి గుణశ్రీ. వీళ్ళు సీనియర్స్, జూనియర్స్. రాహిత్య మొదటి బహుమతి. హర్షిత రెండవ బహుమతి. ప్రణమ్య మూడవ బహుమతి. హర్షిత రెండవ బహుమతి, ప్రణమ్య మూడవ బహుమతి. తర్వాత చిట్టి చిట్టి చేతులతో వాళ్ళు వచ్చి రాని అనుభవంతో వాళ్ళు వేస్తున్నారు. వీళ్ళందరికీ ప్రత్యేక బహుమతులు. శ్రీ ఆద్య,
చప్పట్లు చప్పట్లు.
అద్వైత, అక్షితన ఇక్కడ రెండు మూడు జ్ఞానిగా రాలేదా? వీక్షిత, జిషిత, రూపశ్రేయ. చప్పట్లు, గట్టిగా చప్పట్లు. మిగతా వాళ్ళందరికీ కన్సోలేషన్ బహుమతులు. ఆ, మోహన కృష్ణ, ఈ అబ్బాయికి ప్రత్యేక బహుమతి. అబ్బాయి అయినా కూడా ధైర్యంగా వచ్చి తను మంచిగా చాలా బాగా వేసినాడు ముగ్గు. వాళ్ళ అమ్మగారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మిగతా వాళ్ళందరికీ కన్సోలేషన్ బహుమతులు.
Harini, Anantha Jagruthi, Y Vaishnavi, Soumyasri, Chandrahasini, Charanvi, Sanvika, Pravalika, Ragaleela, Pallavi Keerthana, ఉండు. పల్లవి, పల్లవి కీర్తన, జ్ఞానవి, హాస్య, శ్రీవల్లి, చైత్విక, గ్రీష్మిత, అన్విత, సి వైష్ణవి, ఎం వైష్ణవి, అక్షిత. ఇంకా ఎవరైనా నేమ్స్ మిస్ అయింటే వాళ్ళు వచ్చి తీసుకోండి అమ్మా. నేమ్స్ ఎవరైనా మిస్ అయింటే.
భోగి పండుగ ఇంత బాగా జరుగుతుంది అనుకోలేదు నేను. చాలా సంతోషంగా జరిగింది. పిల్లలు మా కళానిలయం తరఫున ఇక్కడికి వచ్చేసిన అతిథులకు శాల్వతో సన్మానం చేయాలనుకుంటున్నాము. పిల్లలందరూ దయచేసి చూడండి అమ్మా.
అమ్మ గట్టిగా చప్పట్లు. ఇటువంటి కార్యక్రమాలకు మనము ఉత్సాహంగా మనసు సంతోషం పెట్టుకోవాలి. సార్ రమణ గారు, రమణ సార్ గారికి, రమణ సార్ కార్యక్రమం జరుపు జరగడం జరిగింది. గీతారత్న అవార్డు సార్ గారు, గీతామాత ఇచ్చిన అన్నగారు నాకు మహాబలేష్ అన్న. మరొక్కసారి భోగి పండుగ శుభ.
అన్నిటికీ ఇదిగా ఉంటూ పోయేటటువంటిదే సేవా కార్యక్రమాలు. అటువంటి సేవా కార్యక్రమాలు మాటువంటి వాళ్ళు ఎంత ఎంత స్ట్రెంత్ ఉన్నా అన్ని అన్ని రకాలు ఉన్నా కూడా మేము కొంచెం ఇబ్బంది పడుతూ చేస్తుంటాము. కానీ ఒక మహిళ సింపుల్గా వచ్చిన, ఎంతో ఏమీ లేకుండా వచ్చినటువంటి మహిళ అమ్మగారు నాగరత్నమ్మ గారు ఇంత చక్కగా చేస్తున్నారంటే వారికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అటువంటి ఉండేకంటే స్త్రీశక్తి అనేది ఇక్కడ తెలుస్తుంది. స్త్రీశక్తి ఇదే అమ్మ, అమ్మవారి అమ్మలో ఉన్నటువంటి శక్తి ఇదే. మన లలితాదేవిలో ఉన్న శక్తి ఆమెలో ఉంది. అది ఇంకా వృద్ధికృతమై ఇంకా చక్కగా కార్యక్రమాలు చేసేవాళ్ళని, వారి కార్యక్రమాలు కూడా మేము కూడా మాదిరిగా ఒక ఒక ఉడతా భక్తిగా మేము కూడా దానికి సహాయం చేస్తామని చెప్పుకుంటూ అటువంటి స్త్రీశక్తి చూపించినటువంటి వారికి మా హృదయపూర్వక నమస్కారములు.